Good afternoon all of you. Welcome to AnjanTV1News.
తప్పించుకోలేని స్థితిలోనే కుల గణనకు కేంద్రం అనుమతి. బిఎస్పి రాష్ట్ర కార్యదర్శి అంపావతిని గోవిందు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణం నందు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కార్యదర్శి, కదిరి ఇన్ఛార్జ్ యాటగిరి రామచంద్ర ప్రసాద్ అధ్యక్షతన బిఎస్పి రాష్ట్ర కార్యదర్శి అంపావతిని గోవిందు ముఖ్య అతిథిగా హాజరై ప్రజలందరి కలయికతో మహాత్మా జ్యోతిరావు పూలే 7.5 అడుగుల నిలువెత్తు కాంస్య విగ్రహానికి పూలమాలలు సమర్పించి కేంద్ర ప్రభుత్వం జనగణనలో కులగణన చేయుటకు నిర్ణయం చేయుటను స్వాగతిస్తూ, అభినందిస్తూ సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది.
మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. బహుజన్ ఐక్యత, బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన్ సమాజ్ పార్టీతోనే. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన్ సమాజ్ పార్టీతోనే. బహుజనుల ఐక్యత, మైనార్టీల ఐక్యత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఐక్యత. మహాత్మా జ్యోతిరావు పూలే గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు. బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన్ సమాజ్ పార్టీతోనే. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన్ సమాజ్ పార్టీతోనే. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన్ సమాజ్ పార్టీతోనే. బహుజనుల ఐక్యత, బీసీల ఐక్యత, బహుజనుల ఐక్యత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఐక్యత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఐక్యత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఐక్యత, బహుజనుల ఐక్యత, ఎస్సీ, బీసీ, మైనార్టీ ఐక్యత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఐక్యత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నిజమైన రాజ్యాధికారం బహుజన్ సమాజ్ పార్టీతోనే. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ. మహాత్మా జ్యోతిరావు పూలే గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఐక్యత, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఐక్యత. బహుజన్ సమాజ్ పార్టీ, బహుజన్ సమాజ్ పార్టీ.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు నిజమైన రాజ్యాధికారం బహుజన సమాజ్ పార్టీతోనే. బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఉన్నటువంటి కాంస్య విగ్రహం వద్ద ఆయన విగ్రహానికి బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కార్యదర్శి, కదిరి నియోజకవర్గం ఇన్ఛార్జు యాటగిరి రామచంద్ర ప్రసాద్ అధ్యక్షతన, అట్లనే ఖాదర్ బాషా గారి అధ్యక్షతన, అంబేద్కర్ మిగతా పెద్దల అందరి అధ్యక్షతన, మరి గంగరాజు గారు మాజీ ఎంపీపీ, మరి మిగతా అందరూ కూడా ఉన్నారు. అందరి అధ్యక్షతన మహాత్మా జ్యోతిరావు పూలే గారికి ఈరోజు దండేసి, ప్రధాన కారణం, దండేయడానికి ప్రధాన కారణం బీసీలు దాదాపు 94 సంవత్సరాలుగా జనగణన లేకపోవడం వల్ల మనకు రావాల్సిన వాటా అన్ని రంగాలలో కోల్పోవడం అనేది జరిగింది. అది ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీసీలకు కులగణన చేస్తామని కేంద్ర కేబినెట్ నిర్ణయం చేయడం జరిగింది. దీని సందర్భంగా ఈ ప్రభుత్వం ఇచ్చిన ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూ, అభినందిస్తూ, ఆనందాన్ని ఈరోజు బీసీలు, ఇతర వర్గాలందరూ వారు పంచుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇన్ని ఏళ్లుగా ఈ వర్గాలకు రావాల్సిన రాజ్యాంగంలో ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా అయితే రాసి వాళ్ళ వాటా ఎట్లా జనాభా లెక్కల ప్రకారం వస్తుందో, అట్లా బీసీలకు రావాల్సిన వాటా ఇన్నేళ్లుగా రాకుండా పోవడం అనేది జరిగింది. అది జనాభా లెక్కలు ఉంటే వస్తాయని చెప్పిన విధంగా జరిగింది. అందువలన ఈరోజు బీసీలలో, బలహీన వర్గాల్లో ఇన్నేళ్లుగా గూడు కట్టుకున్న ఒక ఆగ్రహము, ఆవేశము, అసహనము, కోపము ఇవన్నీ కూడా బయటపడతాయన్నప్పుడు గుర్తించి కొన్నిసార్లు ఈ దేశాన్ని పరిపాలించినటువంటి పార్టీలు, కూటములు ఉన్నాయే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాత్రం చేయాలనేది, పాలకపక్షంలో ఉన్నప్పుడు మౌనం వహించేది, ఇట్లా నాటకం ఆడుతా రావడం జరిగింది. ఇక చివరికి బీసీల్లో అసహనం ఇంకా కోల్పోయినారు వీళ్ళు, ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి పోతారు వీళ్ళు కానీ బీసీలందరూ ఏకమైతే 60% అనేటువంటి వాళ్ళు మా పార్టీలు గుల్లైపోతాయి అనే ఒక ఆలోచనతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం బయటకు వచ్చి కులగణన చేస్తామని చెప్పడం అనేది జరిగింది తప్ప బీసీల మీద ప్రేమ ఉండి కాదు. సరే, ఏదేమైనా చెప్పినందుకు, తీస్తున్నందుకు మేము ఆ ప్రభుత్వాన్ని స్వాగతిస్తూ, అభినందిస్తూ మేము ముందుకు పోతున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో బీసీ సంఘాలు బలంగా ఉండడం వల్ల అక్కడ పనిచేయడం వల్ల ఆ రాష్ట్రంలో కొంత తప్పుడు సమాచారం ఇచ్చిన ఆ ప్రభుత్వం జనాభా లెక్కలు తీయడం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో వచ్చేసరికి బీసీ సంఘాలన్నీ కూడా రెడ్లు కమ్మల పార్టీల సంఖ్యలో ఉండడం వల్ల ఈ బీసీ సంఘాలు ప్రభావం చూపకపోవడం వల్ల ఇక్కడ జనగణన ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే పరిస్థితి రాలేకపోయింది. ఆ పరిస్థితిని గమనించినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ ఈ కులగణన చేయాలని ఎప్పుడైతే భుజానికి ఎత్తుకొని చేసిందో ఈ రాష్ట్రం అంతా కూడా బహుజన్ సమాజ్ పార్టీ బీసీల కోసం పనిచేస్తుంది అనేది భావన అయితే వచ్చి ఇప్పుడు ఏ పరిస్థితులైనా మనం చేయకపోతే బహుజనుల చేతిలోకి రాజ్యాధికారం పోతుందనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోనే ఈరోజు మిగతా వాళ్ళందరూ కూడా దిగిరావడం జరిగింది. ఇంకో మాట, రాహుల్ గాంధీ గారు దేశ స్థాయిలో చెప్తున్నాడు, అభినందిస్తున్నాం, స్వాగతిస్తున్నాం, అందులో తప్పేం లేదు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ పార్టీ నాయకత్వం ఎక్కడైనా సూది మనతోన మాట్లాడిందా? మరి వాళ్ళు మళ్ళా దేశ స్థాయిలో చెప్పడం అయితే కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉంది. అంటే 78 ఏళ్ళుగా మోసం చేసి అన్యాయం చేసి మూల నేసింది బీసీలను 60% ఉన్నటువంటి వాళ్ళని. కానీ 2-3 ఏళ్ళుగా ఈ వాదన ఎత్తుకొని రాహుల్ గాంధీ గారు రావడం జరిగింది. సరే, ఆ మేరకైనా ఈ రాష్ట్రంలో నాయకత్వం ఏమైనా మాట్లాడిందంటే ఇంతవరకు మాట్లాడలే. మరి విధి లేని పరిస్థితుల్లో బహుజన సమాజ్ పార్టీ ఈ అంశం తీసుకోవడం వల్ల ఇది పక్కదారిని పడుతుంది, మాకున్న అధికారం పోతుందని చేయడం జరిగింది. సరే, ఏదేమైనా ఈరోజు అభినందిస్తూ ఆనందిస్తున్నాం. మరి ఆ చేసే విధానంలో సరైన పద్ధతిలో చేసి జనాభా ఎంతుందో అంత వాటా అన్ని రంగాల్లోన కల్పించాలని మరి ఈ బహుజన సమాజ్ పార్టీ తరఫున ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు సత్యసాయి జిల్లా కదిరినందు మరి జ్యోతిరావు పూలే గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఏదైతే బీసీల చిరకాల కోరిక కులగణన జనగణన అనేది దాదాపు 94 సంవత్సరాల కాలంలో మరి బీసీలకు అన్యాయం జరుగుతూ ఉంది. మరి అనేక పోరాటాలు చేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నా మరి ఎక్కడ స్పందించినటువంటి ఈ భారతదేశ పాలకులు మరి నిన్నటి రోజు క్యాబినెట్లో కులగణన చేస్తామని చెప్పేసి క్యాబినెట్ తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి మరి ఆ క్యాబినెట్ కు ఆ ప్రభుత్వానికి మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే 1931లో బ్రిటిష్ వారు తీశారు, తర్వాత 42లో రెండవ ప్రపంచ యుద్ధం వచ్చింది, 52లో భారత పాలకులు వచ్చారు. మరి భారత పాలకులు వచ్చిన తర్వాత 78 సంవత్సరాలుగా మనల్ని తొక్కిపట్టి తొక్కి పట్టుకొని బీసీలకు 60% రావాల్సిన వాటా రాలేకపోయారు. ఎందుకంటే దానికి నిదర్శనము మన తమిళనాడులో మరి 69% ఈరోజు బీసీలకు వాటా ఉందంటే ఆ రాష్ట్రాన్ని మరి బీసీలు పరిపాలన చేస్తూ ఉంటారు. కాబట్టి అక్కడ ఈరోజు బీసీలు బాగా ఉన్నారు. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఈ కుల మత దోపిడీ కబ్జాదారుల పార్టీలు మరి ఇన్నాళ్ళుగా మనల్ని మోసం చేశాయి. మరి ఇప్పటికైనా కళ్ళు తెరిచాయి. ఇప్పటికైనా బీసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలారా ఆలోచన చేయండి. 1990లో మధ్యకాలంలోనే మన్యశ్రీ కాన్షీరామ్ గారు బీసీల సమస్య భారతదేశ సమస్య అని చెప్పేసి ఆ ఢిల్లీలో 48 రోజులు రోజుకు 10,000 మందికి తగ్గకుండా మరి మన్యశ్రీ కాన్షీరామ్ గారు మన కోసం పోరాటం చేశారు. మరి అటువంటి పార్టీ ఈరోజు కేంద్రంలో మాయావతి గారు బీసీ కులగణన చేస్తారా, కుర్చీ ఖాళీ చేస్తారనే విధంగా మాట్లాడితే ఈ రాష్ట్రంలో బహుజన్ సమాజ్ పార్టీ మరి బీసీ సమన్వయ కమిటీని ఏర్పాటు చేసి మరి బీసీ కులగణన చేస్తారా మరి లేదా అని చెప్పేసి పోరాటము దాదాపు సంవత్సర కాలం చేస్తే ఈరోజు కేంద్ర ప్రభుత్వము మరి దిగి వచ్చింది. మరి ఎందుకంటే మనమెంత, మేమెంత, మాకెంత, ఓట్లు మావే, సీట్లు మావే, మరి రాజ్యాధికారము మీరు 100కి 16% ఉన్నటువంటి వాళ్ళే ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్నారు. మరి కేంద్రంలో 6-7 కులాలే పరిపాలన చేస్తా ఉన్నాయి. మరి దీనికి ప్రతిపక్ష నేత మరి రాహుల్ గాంధీ గారు కులగణన చేయాలని చెప్పేసి ఈ మధ్యకాలంలో బాగా మాట్లాడారు. ఆయనను అభినందిస్తున్నాం. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎక్కడైనా కులగణన చేయాలని చెప్పేసి చెప్పలేదు. ఎందుకంటే మీరు చూడండి, తెలంగాణలో రేవంత్ రెడ్డి నాయకత్వాన మరి కులగణన చేపట్టారు. తప్పులు తడకలైనా కొంత పురోగతి సాధించారు ఆడ. మరి ఈ రోజు అనేక రాష్ట్రాలలో మరి నిషేధ ముఖ్యమంత్రి నితీష్ నాయకత్వాన మరి బీహార్లో 63% మరి వాళ్ళు కులగణన చేశారు. మరి ఈ విధంగా భారతదేశంలో 60% ఉన్నటువంటి మనము పరిపాలనకు దూరం ఉంటాము. ఇప్పటికైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలారా అర్థం చేసుకోండి. మనమెంతో మనకంత. మరి ఈరోజు ఓట్లు వాళ్ళకేసి మరి వాళ్ళ కనుసన్నల్లో మనం నలుగుతా ఉన్నాము. ఇంకా నుంచి అది చెల్లదు. బహుజన్ సమాజ్ పార్టీ అటువంటి పార్టీలు ముందుకొచ్చాయి. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు నిజమైన రాజ్యాధికారం కావాలంటే అది ఒక బహుజన్ సమాజ్ పార్టీతోనే సాధ్యమవుతుంది. మరి కేంద్రంలో మరి మాయావతి గారి నాయకత్వాన్ని బలపరచల్లా, ఈ రాష్ట్రంలో పంచల గౌతమ్ గారి నాయకత్వాన్ని బలపరచాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ మరి కోరుకుంటా ఉంది. దానికంతా మీరు అందరూ ఆలోచన చేసి బీసీలకు ఈరోజు కులగణన చేస్తామని చెప్తున్నారంటే అది ఒక బహుజన్ సమాజ్ పార్టీ తీసుకున్న నిర్ణయం వల్లే అని చెప్పేసి మీరంతా అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు.
सत्यसाई जिला कदरी तालुके के अंदर आरटीसी बस स्टैंड के अपोजिट में ज्योतिराव फूले के स्टैचू के पास जीव साहेबों ने यह सपना देखा था। बहुजन समाज पार्टी जिसके सपने देख रही थी, आज वो सपने साकार होने का वक्त आया है।